హాయ్ హలో అండి, welcome to విజయలక్ష్మి అగ్రికల్చర్ యూట్యూబ్ channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీ అందరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే సండే రోజు మా ఇంట్లో సండే స్పెషల్ ఏం చేసా, ఇంకా పండగ కదా, పండగ అయితే పిండి వంటలు కూడా చేసా సండే రోజు అయితే. ఈ వీడియోలో అయితే అన్నీ ఉంటాయి, చూసేయచ్చు. ఇక్కడైతే కసువు అయితే చిమ్మేస్తున్నా. ఇంకా ముందు రోజు అయితే కాయలు కోసాం కదా, అంటే సాటర్డే. ఇంకా ఇక్కడ అంతా ఆకులు పాడైపోయిన కాయలు అన్నీ అయితే ఉన్నాయి. ఇంకా అందుకని అయితే ఈరోజు అయితే మొత్తం కసువు అయితే చిమ్మేస్తున్నా. ఇంకా సండే అయితే కాయలు అయితే కోయడం లేదు, అందుకని అయితే అంత శుభ్రం చేసేస్తున్నాను. చూడండి, ఇక్కడ చాలా ప్లేస్ ఉంటుంది, ఇంకా మొత్తం చిమ్మేసరికి చాలా టైం అయితే పడుతుంది. ఇంకా ముందు రోజు బాబులు అవన్నీ అయితే బయటే ఉండిపోయాయి. ఆ రోజు శనివారం కొంచెం వర్షం కూడా పడింది. అప్పుడైతే ఇంక మేమేం సర్ది పెట్టుకోలేదు, వెంటనే అయితే ఆటోలో కాయలు వేసేసి వెళ్ళిపోయినాయి. కానీ ఎక్కడి అక్కడే ఉండిపోయినాయి. లైట్గా పడిందిలే వర్షం అయితే, అది అక్కడ రేకుల పైన నీళ్ళు పడి అంతా కొంచెం తేమగా కూడా ఉంది. ఇక్కడ బట్టలు గోతాలు అన్నీ అయితే శుభ్రం చేసేస్తున్నాను మార్నింగ్, సండే రోజు మార్నింగ్ అయితే. ఇంకా ప్రతి సండే అయితే మాకైతే ముఠా వాళ్ళు అయితే రారు. ఏమన్నా కాయలు కోసినా నేను ఒకదాన్నే కోయాల్సిందే. సండే సండే అయితే అసలు రారు. ఇంకా ప్రతిరోజు అయితే వస్తారు, మధ్యలో అయితే వాళ్ళకి ఏమన్నా పనులున్నా రారు. ఇక్కడైతే కసువు చిమ్మడం అయిపోయిన తర్వాత బట్టలు అయితే ఉతికేసి ఆరేస్తున్నాను. ఇంకా సాటర్డే అయితే పిల్లలు కూడా ఇంటికి వచ్చారు, అందుకని అయితే బట్టలు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఇంకా మొత్తం అయితే ఉతికేసి ఆరబెట్టేస్తున్నాను. మాకైతే చూడండి చాలా ప్లేస్ ఉంటుంది బట్టలు వేసుకోవడానికి కూడా. పూల చెట్లు కూడా చాలా ఉన్నాయి కదా, అక్కడ చూడండి టబ్బులలో అయితే పూల చెట్లు ఉన్నాయి, అవి అయితే చాలా బాగున్నాయి. గులాబీ పూలు లాగే ఉంటాయి, కాకుంటే గులాబీ పూలు అయితే కాదు. చాలా అంటే చాలా బాగుంటాయి, వాటికి కాడలు కూడా అస్సలు ఉండవు. ఇంకా సండే స్పెషల్ అయితే చికెన్ బిర్యానీ చపాతీ మా ఇంట్లో అయితే. మరి మీ అందరు సండే స్పెషల్ అయితే ఏం చేసుకున్నారు కామెంట్ అయితే చేసేయండి. మేమైతే ప్రతి సండే సండే అయితే చికెన్ ఏం తినము. ఇంక ఈసారి పిల్లలు వచ్చారు కదా అని అయితే తీసుకొచ్చా. పిల్లలు చాలా రోజులు అయింది ఇంటికి రాక, దసరాకు వచ్చి మళ్ళీ సంక్రాంతికి అయితే వచ్చారు. ఇంకా వాళ్ళ కోసం అయితే ఈరోజు చేస్తున్నా. ఒక పక్క చికెన్ అయితే అయిపోయింది, ఇంకో పక్క బిర్యానీ, ఆ పక్కన చపాతీ కూడా చేసేస్తున్నా.
నేనైతే తాలింపు వేసేసి నీళ్ళు మరిగించిన తర్వాత రైస్ అయితే వేస్తాను. రైస్ ముందే 1 అవర్ ముందే నానబెట్టేసా. బిర్యానీ అయితే చాలా బాగా వచ్చేసింది. ఇంకా మా పిల్లలకైతే బిర్యానీ కంటే కూడా చపాతీనే బాగా ఇష్టం. అందుకని అయితే వాళ్ళ కోసం అయితే చపాతీ చేసా. బిర్యానీ అసలు ఎప్పుడు చేయను, కానీ ఈ రైస్ చాలా రోజులు అయింది తీసుకొచ్చి, ఇంకా ఉన్నాయి మిగిలిపోయి ఉన్నాయి. అందుకోసం అయితే ఇంకా అవి చేసేద్దామని అయితే ఈరోజు చేసి. నేనైతే బిర్యానీ ఎక్కువ చేయను అసలు, ఎప్పుడో ఒకసారి, చాలా తక్కువ అంటే తక్కువ. ఇక్కడ మా చిన్నోడు చూడు, నేను చేస్తా మమ్మీ అని అయితే చేస్తున్నాడు. ఇలాంటి పనులు అయితే బాగా చేస్తుంటాడు. మా చిన్నోడు మాత్రం బాగా హెల్ప్ చేస్తాడు, చపాతీ చేస్తాడు. నాకైతే ఏ పని చెప్పినా చేసేస్తూ ఉంటాడు. ఇక్కడ నేనైతే చపాతీ రుద్దేస్తున్నాను. చపాతీ అంటే మా పిల్లలకు బాగా ఇష్టం. అందుకని వాళ్ళు వచ్చినప్పుడల్లా నేనైతే ఎక్కువ చపాతీనే చేసి పెడుతూ ఉంటాను. అన్నిటికంటే చపాతీని బాగా ఇష్టంగా తింటూ ఉంటారు. ఇంకా చపాతీలు అన్నీ అయితే రుద్దేయడం అయిపోయి ఇక్కడైతే కాలుస్తున్నాను. ఇంకా సండే రోజు అయితే చాలా లేట్ అయింది మేము అన్నం తినేసరికి కూడా. రోజు 8కే తినేవాళ్ళం, ఆ రోజు 9:30 అయింది. ఇంకా అట్లా అయితే సండే మార్నింగ్ అయితే టిఫిన్ ఇంకా అన్నీ రెడీ అయిపోయి ఇప్పుడైతే తింటున్నాం. చపాతీ, చికెన్, బిర్యానీ, పెరుగు చారు కూడా చేసా. ఇంకా లెమన్ అండ్ ఆనియన్. ఇంకా తినడం కంప్లీట్ అయిపోయాకైతే సంక్రాంతి పండగ కదా, అందుకని కారాలు చేద్దాము అని అయితే మళ్ళీ మండే రోజు కాయలు కోయాలి, ఇంకా కుదరదు. ఈరోజు అయితే ఎట్లా ఖాళీ ఉన్నా అని చెప్పి కారాలు అయితే చేస్తున్నా. ఇంతకుముందు వీడియోలో అరిసెలు అయితే చేసా కదా, ఈరోజు అయితే కారాలు చేసేస్తున్నా. మొత్తం కొంచెమే చేస్తున్నాను ఈ కారాలు అయితే, 1.5 కేజీన్నర పిండే చేస్తున్నా. 2 కేజీలు పట్టించుకొచ్చినాం. ఆ 2 కేజీలలో 1.5 కేజీన్నర చేసి కొంచెం అయితే ఉంచా. మళ్ళీ ఈసారి ఎప్పుడైనా పిల్లల దగ్గరకు హాస్టల్కి వెళ్తాం, అప్పుడు చేసుకోవచ్చులే అని చెప్పేసి కొంచెం అయితే ఉంచా. ఇక్కడ కొంచెమే చేస్తున్నాను. నేనైతే మినపప్పు, పచ్చెనగపప్పు, బియ్యం 3 పట్టించా. అట్లా అయితే చాలా బాగుంటాయి కారాలు అయితే. అచ్చం శనగపిండి వేస్తే అంత బాగుండవు, అందుకని మినపప్పు, సాయిపప్పు కూడా హాఫ్ కేజీ సాయిపప్పు, హాఫ్ కిలో పచ్చెనగబ్యాళ్ళు, 1.5 కేజీన్నర అయితే రైస్ వేసా మొత్తం.
2.5 కిలో పట్టించాడు. చాలా బాగా వచ్చినాయి కారాలు అయితే మాత్రం. ఇంకా పిండిలో నేనైతే వాము, కారం, సాల్ట్ వేసి బాగా కలిపేసి వేడి వాటర్తో కలుపుతా పిండిని అయితే. వేడి వాటర్తో కలిపితే చాలా బాగా వస్తుంది. ఇక్కడ మినప్పప్పు బాగా గట్టిగా ఉంటాయి కదా, పిండి కలపడం రాదు. అందుకోసం అయితే వేడి నీళ్ళతో అయితే చాలా బాగా వస్తుంది. ఇంకా బయట అయితే కట్టెల పొయ్యి అయితే పెట్టేసి బాండీలు పెట్టేసిన. పిండి మాత్రం బాగా కలుపుకుంటే బాగా ఒత్తుకోవచ్చు. నేనైతే చాలా బాగా కలిపే పిండిని అయితే. గట్టిగా కలుపుకుంటే మనకు కారాలు బాగా వస్తాయి. అదే కొంచెం అనుగ్గా కలిపామనుకో కారాలు ఆయిల్ ఎక్కువ లాగేస్తుంది, అంత టేస్ట్ కూడా ఉండవు. పిండి ఎప్పుడైనా గట్టిగా కలుపుకుంటే చాలా అంటే చాలా బాగా వస్తుంటాయి కారాలు. ఇక్కడ నేనైతే చేస్తున్నా. ఇప్పుడైతే ఆయిల్ కాగిందా లేదా అని అయితే కొంచెం వేసి చూస్తున్నాను. కట్టెల మీద అయితే చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఇంకా నేనైతే మార్నింగ్ కట్టెలు తడిసిపోయి, నేను లైట్గా వర్షం పడింది కదా, ఇంక ఇవాళ చేస్తానో లేదో అనుకున్నా. కానీ తర్వాత అయితే ఎండ వచ్చింది. పొద్దు పొద్దున ఎండ రాలే, ఇంక ఈరోజు ఎండ రాదేమో చేయలేనేమో అనుకున్నా. కానీ ఇంక ఎండ వచ్చింది. ఇంక కట్టెలు తీసుకొచ్చి కొంచెం సేపు ఎండలో వేసి ఇంకా మధ్యాహ్నం టైంలో అయితే కారాలు అయితే స్టార్ట్ చేసేసి, ఉదయం తిని కొంచెం సేపు అట్లా కూర్చొని పిల్లలతో ఆడుకుంటూ, ఈసారి మాత్రం పిల్లలతో బాగా ఎక్కువసేపు అయితే ఖాళీగా ఉన్నా కాబట్టి ఎక్కువసేపు ఆడుకున్నా. ప్రతిసారి పిల్లలు ఇంటికి వచ్చినప్పుడు నాకు పనుల వల్ల అసలు నేను వాళ్ళతో ఎక్కువసేపు స్పెండ్ చేయలేను. ఈసారి అయితే బాగా ఆడుకున్నాం. ఇంకా మళ్ళీ రేపైతే కాయలు కోసేది ఉంటుంది, రేపైతే ఖాళీ ఉండదు. ఇంకా కారాలు కూడా చేసేస్తున్నా. చాలా అంటే చాలా బాగా వచ్చాయి, చాలా టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయి కారాలు అయితే. ఈసారి అరిసెలు కుదరలా, కారాలు అయితే మాత్రం చాలా బాగున్నాయి. అరిసెలు అయితే అనుకున్నట్టు రాలే, కానీ పర్వాలేదు బాగానే ఉన్నాయి, అంత బాగా అయితే లేవు. ఇట్లా పిండి బాగా కలిపా కాబట్టి ఎన్ని చేసినా అసలు అలుపు రాదు, అట్లా ఉంది ఈసారి మాత్రం. పిండి ఎంత బాగా కలుపుకుంటే మనకు అంత బాగుంటుంది ఆ తిప్పడానికి కూడా. మరీ గట్టిగా ఉన్నా తిప్పలేము, మరీ లూజుగా ఉంటే ఎక్కువ చేతులకు అతుక్కుపోతూ ఉంటుంది. ఈసారి నేను అసలు పిండి చేయి పెట్టినా చేయికి అసలు అతుక్కోకుండా బాగా వచ్చేసి. ఇంకా చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే అన్నీ కడిగేద్దామని చెప్పి అయితే కొళాయి కింద వేసి నీళ్ళు పడుతున్నా. కొంచెం సేపు నానితే తొందరగా కడిగేయచ్చు కదా.
చాలా ఫాస్ట్గా అయిపోయాయి. ఒక గంటలోనే అయిపోయింది. ఎక్కువ టైం ఏం పట్టలేదు. చాలా అంటే చాలా ఫాస్ట్గా అయిపోయాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి friends. Thank you for watching. Please subscribe my channel.